తిన్న తర్వాతే కడుపు నొప్పి వస్తుందా? ఆకలి ఉన్నప్పుడు బాగానే ఉంటుందా? అది సాధారణం కాదు. అది పరినామశూలం అనే వ్యాధి సంకేతం.
ఆయుర్వేదం ప్రకారం పరినామశూలం అంటే భోజనం తర్వాత లేదా జీర్ణ ప్రక్రియలో వచ్చే కడుపు నొప్పి. ఇది ముఖ్యంగా పిత్తదోషం మరియు కొంతమంది వద్ద వాతదోషం అధికత వల్ల వస్తుంది. అసమయ భోజనం, మసాలా పదార్థాలు, జీర్ణం కాని ఆహారం ఇవన్నీ దీనికి కారణాలు.
తినదగిన ఫలాలు. 1. బనానా ఆమ్లత తగ్గిస్తుంది, కడుపుకు చల్లదనం ఇస్తుంది. 2. పపయ జీర్ణక్రియను సులభతరం చేస్తుంది. 3. సీతాఫలం కడుపు మండుట, నొప్పి తగ్గిస్తుంది. 4. ద్రాక్ష పిత్తం తగ్గించి శాంతిని ఇస్తుంది. 5. పేర్ మితంగా తీసుకుంటే జీర్ణానికి మేలు చేస్తుంది. 6. వాటర్ మెలన్ పిత్తం శాంతపరచి శరీరాన్ని కూల్గా ఉంచుతుంది. తప్పించవలసిన ఫలాలు. 1. నిమ్మ, ఆరెంజ్, పైనాపిల్ అధిక ఆమ్లత కారణంగా నొప్పి పెంచవచ్చు. 2. అరిపండ్లు లేదా పాకి పండ్లు కానివి జీర్ణానికి భారం కలిగిస్తాయి. జాగ్రత్తలు. భోజనం తిన్న వెంటనే పండ్లు తినవద్దు. 1-2 గంటల తర్వాత తినండి. నీటిని తాగేటప్పుడు గదితాపనలో ఉండే నీరు మాత్రమే వాడండి. నిరంతరం కడుపు నొప్పి ఉంటే వైద్యుని సంప్రదించాలి. పరినామశూలం ఉన్నవారు జీర్ణానికి మేలు చేసే ఈ ఫలాలను చేర్చండి. మీ కడుపు మీకు ధన్యవాదాలు చెబుతుంది. ఇలాంటి ఫల ఆధారిత ఆయుర్వేద జ్ఞానం కోసం Ayur sastra deepika ను సబ్స్క్రైబ్ చేయండి.